ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో దేవుని జనాంగమైన మీకు నా హృదయపూర్వకమైన ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ ప్రేమ వందనాలు. ఈనాటి ధ్యానం కొరకు ఒక చిన్న మాట. కీర్తనల గ్రంథం తొంభయో అధ్యాయం మొదటి వచనాన్ని మీ ముందుకు తీసుకుని వస్తున్నా. కీర్తనల గ్రంథం తొంభయో అధ్యాయం మొదటి వచనం. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టించక మునుపు, యుగ యుగములకు నీవే దేవుడవు. నీవు మనుషులను మట్టికి మార్చుచున్నావు. నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి వెయ్యి సంవత్సరములు గతించిన నిన్నటి వలె ఉన్నవి, రాత్రి అందలి ఒక జాము వలె ఉన్నవి. చాలు. తరతరముల నుండి చెప్పండి, మాకు నివాస స్థలము నీవే. దీనిలో నుండి ఒక భావగర్భితమైన మాట మీకు గుర్తు చేయాలని నేను ఆశపడుతున్నా. తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. ఈ లేఖనాన్ని చదివేటప్పుడు బైబిల్లో ఉన్న ఏ లేఖనాన్నైనా మనం చదివేటప్పుడు మనసు పెట్టి ఆ మాట దేవుడు ఎందుకు రాయించాడు, దేవుడు ఆ మనసు ఆ మాట రాయిస్తున్నప్పుడు ఏ మనసుతో రాయించాడు, దానిలో ఉన్న దాగి ఉన్న విషయం ఏంటని పరిశుద్ధాత్మ దేవుని సహాయం అడుగుతూ మనము దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ఇక్కడ కీర్తనాకారుడైన మోషే అంటాడు, ఈ తొంభైవ కీర్తన రాసింది దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన దైవజనుడైన మోషే.
దైవజనుడు ప్రవక్త అయిన మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, భూమి మీద మిక్కిలి సాత్వికుడు, అతడు నా వంటి ప్రవక్త అని ప్రభువే స్వయంగా చెప్పిన మోషే నా వంటి వాడని దేవుడు చెప్పాడు. అలాంటి ఒక కీర్తనాకారుడు దైవజనుడు మోషే కీర్తన రాస్తూ అంటాడు, తరతరములకు మాకు నివాస స్థలము నీవే. నా వైపు చూస్తూ ఒక మాట వినండి. ఈ భూమి మీద మనం ఉన్నంతసేపు, హలో, ఈ భూమి మీద మనం ఉన్నంతసేపు, అందరు నా వైపు చూస్తూ, ఈ భూమి మీద మనం ఉన్నంతసేపు ప్రతినిత్యము మనం వాడుతున్న ప్రతినిత్యము మనం వాడుతున్న వస్తువులోనైనా సామాగ్రిలోనైనా పదార్థంలోనైనా ఏదో ఒకటి మనం ఆస్వాదిస్తాము, అనుభవిస్తాము. మీకు అర్థమవుటో చెప్తాను. ఈ లైట్ ఉంది, ఈ మాటలు మీకు అర్థం అవ్వాలి. ఈ లైట్ ఉంది, అదిచ్చే కాంతిని మనం ఏం చేస్తున్నాం? ఆస్వాదిస్తున్నాము. ఆ వెలుగులో మనం ఆనందిస్తున్నాం. కాసేపు ఆ చీకటి అయిపోతే మనం భరించలేము. అంటే ఆ వెలుగును మనం ఆస్వాదిస్తున్నాం, అనుభవిస్తున్నాం. ఈ నీరుంది, నా గొంతెండిపోతే నా దప్పి తీర్చుకోవటానికి దీన్ని ఆస్వాదిస్తున్నా. బాగా అలసిపోయాను నేను, బాగా అలసిపోయాను. కాసేపు రిలాక్స్ అవ్వాలనుకున్నాను. కాస్తంత మంచం ఎక్కితే విశ్రాంతి లభిస్తుంది. ఎండలో వచ్చాను, ఏసీలోకి రాగానే చక్కగా కూలైపోతాను. ఈ వెలుగును బట్టి ఆనందిస్తున్నాం. ఈ నీళ్లు తప్పి తీరుస్తుంటే తృప్తి పడుతున్నాం. గొంతెండిపోయింది, మాట రావట్లేదు. వెంటనే దీన్ని తాగుతాం, మళ్ళీ వెంటనే మరి క్షణంలో రిలాక్స్ అయిపోతాం. ఆకలిస్తే దడొచ్చేస్తుంది. అన్నం తినగానే తృప్తి పడిపోతున్నాం. కాస్తంత అలసిపోగానే మంచం మీద పడుకుంటే విశ్రాంతి వస్తుంది. నేను కొత్త విషయాలు ఏం చెప్తున్నా, ఇవి నిత్యము మనం వాడుతున్న వస్తువులు, వాడుతున్న పదార్థాలు.
ఈ నిత్యము మనం వాడుతున్న ఆకలి తీర్చుకోవటానికి, బ్రతకటానికి మనము తీసుకుంటున్న ఆహారం మనకు తృప్తినిస్తుంది. ఈ నీళ్లు దప్పి తీరుస్తుంది, ఆ వెలుగు కాంతినిస్తుంది. ఆ కాంతిలో మనం ఆనందిస్తున్నాం, మన పనులు చక్కబెట్టుకుంటున్నాం. ఒక మాట చెప్తున్నానండి, ఇవన్నీ ఏంటో తెలుసా? ఇవన్నీ ఛాయలు అనండి. ఛాయలు అంటే, ఛాయ అంటే అర్థం ఏంటంటే, సింహం మనం అడవిలోకి వెళ్ళి చూడలేదు అనుకోండి, మన పిల్లలకు సింహం ఎలా ఉంటుందో తెలియదు. దాని బొమ్మ చూపెట్టి ఏమంటాం? ఇది సింహం అంటాం. ఛాయ అంటే అర్థం ఏంటో తెలుసా? ఇవన్నీ ఛాయలు, అలాంటివి ప్రతిబింబాలు, బొమ్మలు. అంటే ప్రతిబింబం అంటే ఒక సింహాన్ని మనం పిల్లలకు చూపించి ఇది సింహము అని అంటున్నాం. వాడు దాన్ని గుర్తు చేసుకుంటాడు, నిజంగా అది సింహం అని. ఇది ఎలుగుబంటు, ఇది ఏనుగు అని చెప్తున్నాం బొమ్మ చూపించి. వాటిని బట్టి మనం ఆనందిస్తున్నాం. కానీ వాస్తవం ఏంటంటే, బైబిల్ చెప్తున్న సత్యం ఏంటో తెలుసా? ఇవన్నీ ఛాయలు. హలో, ఈ భూమి కూడా ఒక ఛాయ, ఆ ఇల్లు ఒక ఛాయ, ఈ వెల్ ఈ లైట్ ఒక ఛాయ మనం చూస్తున్నాం. ఇవన్నీ మనుషుని యొక్క హస్తకృత్యాలు. ప్రతి పదార్థం కూడా ఒక ఛాయ లాంటిది, అంటే ఒక చిత్రపటం లాంటిది, కానీ నిజమైనవి కాదు. ఇదే బైబిల్ చెప్పింది. ఇప్పుడు ఆ నివాసంలో మంగయ్య వాళ్ళు నివాసం చేస్తున్నారు అంట. కానీ మోషే అంటాడు, తరతరములకు మా నివాస స్థలం నీవే అంటాడు. అంటే అదేంటి? మనము దేవునిలో ఎలా నివసించబోతున్నామో అది ఒక ఛాయ. ఆ ఇంట్లో ఏసీ ఉంటుంది, ఆ ఇంట్లో లైట్ ఉంటుంది, ఆ ఇంట్లో కరెంట్ ఉంటుంది, వండుకోవడం సామాగ్రి ఉంటుంది, ఆహార పదార్థాలు అన్నీ ఉంటాయి. అది నివాసం అయిపోయింది. ఈ మానవ మనుగడ సాగించటానికి కావలసినవన్నీ ఉన్నది ఏంటో తెలుసా? ఒక అది ఒక నివాసం అయ్యింది. మీ నివాసం ఎక్కడ? అదిగో జోజీ నివాసం, ఇది మంగయ్య నివాసం, సాల్మనయ్య గారి నివాసం అక్కడ ఉంది. ఆ నివాసంలో అన్నీ ఉంటాయి. ఆ రోజు ఆ దినం మనుగడ సాగించటానికి, ఆ జీవితం వెళ్ళబుచ్చటానికి మంచం, కంచం, నీడ, వెలుతురు అన్నీ ఉంటాయి. అది నివాసం. అది కూడా ఒక ఛాయ, గుర్తుంచుకోండి.
అంటే ఇవన్నీ ఛాయలే. నేను లేఖనాన్ని చెప్తున్నా, యథార్థం చెప్తున్నా, మీరు నమ్మాలి. ఇవన్నీ ఛాయలు అంటే అర్థం ఏంటి? నిజమైనది ఉంది అని అర్థం. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇవన్నీ ఛాయలు అయితే నిజమైన ఉంది. ఇప్పుడు దైవజనుడైన మోషే దేవుని మందిరము అని పిలువబడుతున్న ప్రత్యక్ష గుడారాన్ని ఒకటి కట్టాడు. దేవుడిచ్చిన కొలతల చొప్పున ఒక ప్రత్యక్ష గుడారం నిర్మించాడు. ఆ ప్రత్యక్ష గుడారం కూడా ఏంటో తెలుసా? ఒక ఛాయను మోషేకు చూపించాడు. బాబు ఇదిగో పరలోకంలో ఉన్న మందిరాన్ని చూడు అని కొండ మీదకు తీసుకొని వెళ్ళి, ఒక ఎత్తైన కొండ మీదకు తీసుకొని వెళ్ళి పరలోకంలో ఉన్న దేవుని మందిర నమూనాని చూయించాడు. ఎవరికి? ఎవరికి? మోషేకు. ఇదిగో ఇది నిజమైన మందిరం, పరలోకంలో ఉంది. దీని ఛాయ, దీన్ని చూసి ఒక ఫిలిం గీసుకో, దాని ప్రకారం భూమి మీద మందిరాన్ని కట్టు అన్నాడు. నువ్వు కట్టేది ఛాయ, నిజం ఎక్కడుంది చెప్పాలి చెప్పాలి పరలోకంలో ఉందని చెప్పి చూడండి అన్నమాట. పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం చూడండి. ఇది చాలా లోతైన విషయం.
మనకట్టి ప్రధాన యాజకుడు ఒకడున్నాడు.
అట్టి ప్రధాన యాజకుడు మనకున్నాడు.
ఆయన పరిశుద్ధాలయమునకు అనగా మనుష్యుడు కాక ప్రభువే స్థాపించిన
మనుష్యులు కాక ప్రభువే స్థాపించిన నిజమైన గుడారమునకు, హలో హలో నిజమైన గుడారం అంటే ఇశ్రాయేలు ప్రజల మధ్య దేవుని మందిరం అని పిలువబడుతున్న ఆ ప్రత్యక్ష గుడారం ఏంటి చెప్పాలి?
పరిచారి గుడారము.
ఛాయ అనండి. ఛాయ, నిజం కాదు. నిజమైంది ఎక్కడుంది? అదిగో నిజమైన గుడారం నిత్యత్వంలో ఉంది. స్తోత్రం. మరి మోషే కట్టింది ఏంటి? దాని ప్రతిబింబం, దాని ఛాయ, దాని నీడను చూసి ఇక్కడ గుడారం కట్టాడు. ఇది అర్థం చేసుకోవడం మీకు కష్టమే, కానీ అర్థం అవ్వాలి. పరలోకములో దేవుని మందిరపు ఛాయను చూసి, ఆ ప్రత్యక్ష గుడార పరలోకంలో ఉన్న మందిరపు గుడారాన్ని చూసి ఇతడు ఒక గుడారాన్ని కట్టాడు. పరలో నిత్యత్వంలో ఉన్నదేంటి? నిజమైన చెప్పాలి గుడారం. మరి భూమి మీద మోషే కట్టింది ఏంటి? మాట్లాడాలి. దాని ఛాయ, దాని నీడ, దాన్ని నీడను చూసి భూమి మీద కట్టాడు. మరొక మాట చెప్తా. అదే హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం చూడండి.
అందువలన నిజమైన పరిశుద్ధ స్థలమును
నిజమైన పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృత్యమైన పరిశుద్ధ స్థలములలో క్రీస్తు.
హస్తకృతమైన ప్రవేశింపలేదు గాని
హలో, ఇదేంటి హస్తకృత్యమైన? చాలా చాలా చెప్పండి. ఇది మనుషుల హస్తాలతో నిర్మించబడిన పరిశుద్ధ స్థలం. హలో, ఇది పరిశుద్ధ స్థలం. ఇది మనుషుల హస్తకృత్య. జగన్నాథపురంలో మహిమగల మందిరం ఉంది. పదివేల మంది కూర్చొని ఆరాధించుకోగలిగిన ఒక మంచి మందిరం ఉంది. అదేంటి? హస్తకృత్య ఆలయం. కానీ భవి ప్రభు అంటాడు, అది హస్తకృత్య ఆలయం. హస్తకృత్య మనుషుల హస్తాలతో నిర్మించబడినది భూమి మీద ఉంది. అది పరిశుద్ధ స్థలమే. కానీ నిజమైన, మాట్లాడాలి, నిజమైన పరిశుద్ధ స్థలం ఒకటి ఉన్నది. స్తోత్రం చెప్పండి. మరి జగన్నాథపురంలో ఉన్న ఆ మహిమగల మందిరం ఏంటి? దాని దాని ఛాయ, దాని నీడ, అంతే. ఆ మహిమగల మందిరంలోకి వెళ్తేనే మన అవసరాలు తీర్చబడుతున్నాయి, మన కన్నీరు తుడవబడుతుంది. ఆ స్థలమందు చేయబడి ప్రార్థనల మీద మన కనుదృష్టి, దేవుని కనుదృష్టి నిలుస్తుంది, దేవుని మనసు ఉంటుందని మనకు అర్థమైపోయింది. మరి హస్తకృత్య ఆలయమైన పరిశుద్ధ స్థలం, భూమి మీద ఉన్న పరిశుద్ధ స్థలంలోనే ఇది ఉంటే నిజమైన పరిశుద్ధ స్థలం ఒకటి ఉంది. మరి భూమి మీద ఉన్న పరిశుద్ధ స్థలాలన్నీ ఏంటి? దాని నీడ, దాని ఛాయ. వింటున్నారా? ఉదాహరణకి నాకు దప్పి కేసేసింది. ఎవడైనా దప్పి తప్పుకుంటే దప్పి తట్టుకోగలడా? మాట్లాడండి, చెప్పండి. దప్పిక ఎవడైనా తట్టుకోగలడా? అన్నమన్నా ఒకరోజు తట్టుకోగలను, కానీ దప్పి తట్టుకోగలమా? తట్టుకోలేము. ఇప్పుడు నా దప్పికేస్తుంది, నా గొంతు ఎండిపోయింది, నేను తాగాను, నేను దీన్ని తాగాను, రిలాక్స్ అయిపోయా, అమ్మయ్య అనిపించింది, ప్రాణం ప్రాణం అమ్మయ్య అనిపించింది. ఇదేంటి? ఈ నీళ్ళే నా దప్పిక తీర్చేశాయి. ప్రభు అంటాడు, రండి పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త ఆరవ అధ్యాయం యాభై ఐదవ వచనం. యోహాను సువార్త ఆరవ అధ్యాయం యాభై ఐదవ వచనం.
నా శరీరము నిజమైన ఆహారమును నా రక్తము నిజమైన పానమునై ఉన్నది.
నా రక్తము నిజమైన, హలో, నిజమైన పానం కాదు ఇది.
పానమునై ఉన్నది.
వినండి, ఇది నిజమైన పానం కాదు. నిజమైన పానం ఒకటి ఉంది, అది క్రీస్తు రక్తమే. హలో, ఆయన రక్తమే నిజమైన పానం. దీన్ని తాగితేనే ఆ ఆ నీళ్లకు, జీవజలమునకు, సాంకేతిక జీవజలమునకు ఛాయగా నీడగా ఉన్న భూమి మీద ఉన్న ఈ నీళ్లు తాగే మనం బతికేస్తున్నాం, మన దప్పిది చేసుకున్నాం. కానీ బైబిల్ నిజమైన పానం ఒకటి ఉంది. ఏంటి ఇదేంటి మరి? దాని దాని ఛాయ. అరే పరలోకంలో జీవజల బుగ్గుద్దురా బాబు, ఈ నీళ్ళు తాగేసి నువ్వు సాటిస్ఫై అయిపోతున్నావు. కానీ నిజమైన పానం ఒకటి ఉంది. ఇదేంటి? దాని ఛాయ. ఆకలి చేస్తుంది, అన్నం తినేస్తున్నాం, కడుపు నిండా తింటే ప్రాణవాయువు ఉంటుంది, ఆహారం తినగానే శక్తి వస్తుంది. ప్రభు అంటాడు నిజమైన ఆహారం ఉంది. అదే యోహాను సువార్త ఆరు యాభై ఐదులో, నా శరీరము నిజమైన ఆహారం. అంటే మనం తినే ఆహారం ఏంటి? దాన్ని చెప్పాలి, దాని ఛాయ. బహుశా మీరు ఎప్పుడు వినుండరు, మీకు అర్థం అవడం కొంచెం కష్టమే. నిజమైన ఆహారం ఏంటి మరి? ఆయనే క్రీస్తే. క్రీస్తే నిజమైన, క్రీస్తే నిజమైన పానీయం, క్రీస్తే నిజమైన దేవుని దేవాలయం, క్రీస్తే ప్రభువైన యేసు క్రీస్తే నిజమైన ప్రత్యక్ష గుడారం. ఇవన్నీ ఏంటో తెలుసా? భూమి మీద ఉన్న ఛాయలు ఇవన్నీ, వాటి నీడలు. Praise the Lord.